అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర నలభై నుంచి నలభై ఆరవ ఆయత్ వరకు ఐదవ రూకు. ఇస్రాయిల్ వంశీయులారా, నేను మీకు ప్రసాదించిన వరాన్ని గుర్తుకు తెచ్చుకోండి. నాకు చేసిన ప్రమాణాన్ని మీరు నిలబెట్టుకోండి. మీకు చేసిన వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను. నాకు మాత్రమే మీరు భయపడండి. నేను పంపిన గ్రంథాన్ని విశ్వసించండి. ఇతః పూర్వమే మీ వద్ద ఉన్న గ్రంథాన్ని ఇది బలపరుస్తుంది. అందువల్ల ప్రప్రథమంగా మీరే దాన్ని తిరస్కరించేవారు అవకండి. నా వచనాలను అల్పమైన మూల్యానికి అమ్మివేయకండి. నా ఆగ్రహాన్ని తప్పించుకు మెలకండి. అసత్యం రంగు పులిమి సత్యాన్ని సందేహాస్పదం చేయకండి. తెలిసి గ్రహించి సత్యాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నించకండి. నమాజ్ను స్థాపించడం, జకాత్ నమాజ్ను స్థాపించండి, జకాత్నివ్వండి. నా సమక్షంలో ఇనమ్రులవుతున్న వారితో పాటు మీరు ఇనమ్రులు అవ్వండి. మీరు రుజువర్తనాన్ని అనుసరించమని ఇతరులకైతే ఉపదేశిస్తున్నారు, కానీ మీ గురించి మీరు మర్చిపోతున్నారా? పైగా మీరు దైవగ్రంథ పారాయణము చేస్తారే, మీరు బుద్ధిని అసలు ఏమాత్రం ఉపయోగించరా? సహనం ద్వారా, నమాజ్ ద్వారా సహకారం పొందండి. నిస్సందేహంగా నమాజ్ మహాజటిలమైన కార్యమే, కానీ చివరికి తమ ప్రభువును కలుసుకోవలసి ఉందని, ఆయన వైపునకే మరలిపోవలసి ఉందని భావించే విధేయులైన దాసులకు మాత్రం కాదు. యాభై ఆరవ వివరణ. ఇస్రాయిల్ అంటే అబ్దుల్లాహ్ లేక దైవదాసుడు అని అర్థం. ఇది హజరత్ యాహూబ్ అలైహిస్సలాంకు అల్లాహ తరపున ప్రధానమైన బిరుదు. ఆయన హజరత్ ఇస్హాక్ తనయుడు, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం మనువడు. ఆయన సంతానానికే బనీ ఇస్రాయిల్ అని అంటారు. వెనుకటి నాలుగు రుకూలలో ఉపోద్ఘాతం ఉపోద్ఘాత ప్రసంగం జరిగింది. అందులో మానవాళినంతటినీ సామాన్యంగా సంబోధించడం జరిగింది. ఇక్కడ మొదలుగా పద్నాలుగో రుకు వరకు ప్రసంగం నిరంతరంగా ఆ జాతిని సంబోధిస్తూ సాగుతుంది. ఇందులో అక్కడక్కడ క్రైస్తవులు, అరబ్బు బహుదైవారాధకుల వైపునకు కూడా సంబోధన మళ్ళింది. సందర్భానుసారం మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని విశ్వసించిన వారిని కూడా సంబోధించడం జరిగింది. ఈ ప్రసంగాన్ని పఠిస్తున్నప్పుడు దిగువ పేర్కొన్న విషయాలను ప్రత్యేకంగా దృష్టిలో ఉంచుకోవాలి. ఒకటి, దీని ఉద్దేశం పూర్వ ప్రవక్తల అనుయాయుల్లో మిగిలి ఉన్న కొందరు సత్యకామకులు, సౌజన్యశీలురిని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకొచ్చిన సత్యాన్ని విశ్వసించడానికి, ఆయన చేపట్టిన కార్యంలో పాల్గొనడానికి ఆహ్వానించడం. ఈ కారణంగా వారికి ఇలా తెలుపడం జరుగుతుంది.
ఇంతకు పూర్వం మీ ప్రవక్తలు మీ వద్దకు వచ్చిన గ్రంథాలు తీసుకొచ్చిన సందేశాన్నే, ఆ మహా సత్కార్యాన్నే ఈ ఖురాన్ ఈ ప్రవక్త తీసుకువచ్చారు. మీరు దాన్ని అనుసరిస్తూ ప్రపంచాన్ని దాని వైపునకు పిలవాలని, దాని ప్రకారమే నడిపించాలని పూర్వం కూడా ఈ సందేశాన్ని మీకు ఇవ్వడం జరిగింది. కానీ ప్రపంచానికి మార్గం చూపడం అలా ఉంచి మీరు స్వయంగాను ఈ మార్గదర్శకత్వం పైన స్థిరంగా నిలవలేకపోయారు. వారు దారి తప్పుతూ పోయారు. మీ చరిత్ర, మీ జాతిలో నేడు నెలకొన్న నైతిక ధార్మిక స్థితులే స్వయంగా మీ పతనానికి నిదర్శనాలు. ఇప్పుడు అల్లాహ్ తన దాసుడు ఒకనికి దాన్నే ప్రసాదించి ఆవిర్భవింపజేశాడు. ఆ సేవా బాధ్యతనే ఇతనికి అప్పజెప్పాడు. ఇది మీకు పరాయిది, అపరిచితమైనది కాదు, మీకే చెందినది. అందువల్ల చూస్తూ చూస్తూ సత్యాన్ని వ్యతిరేకించకండి, దీన్ని స్వీకరించండి. మీరే నెరవేర్చవలసిన కర్తవ్యం అయినప్పటికీ మీరు చెయ్యలేని దాన్ని ఇతరులు చేయడానికి పూనుకున్నప్పుడు వారికి మీరు తోడ్పడండి. రెండు, దీని ఉద్దేశ్యం సామాన్య యూదులకు సందేశం అందజేసినట్లు వాదనను పూర్తి చేయడం, వారి ధార్మిక నైతిక పరిస్థితిని ఇడమర్చి స్పష్టంగా వారి ముందు ఉంచడం. మీ ప్రవక్తలు తెచ్చిన ధర్మమే ఇది. ధర్మసూత్రాలలో ఏ ఒక్కదాని ప్రకారం కూడా ఖురాన్ ప్రబోధాలు తౌరాత్ బోధనలకు భిన్నంగా లేవు అన్న విషయాన్ని వారి ముందు నిరూపించడం జరుగుతుంది. మీకు ఏ మార్గదర్శకత్వం అయితే ప్రసాదించడం జరిగిందో దాన్ని అనుసరించడంలోనూ మీరు మార్గదర్శకత్వం వహించే ఏ బాధ్యత మీకు అప్పగించడం జరిగిందో దాన్ని నెరవేర్చడంలోనూ మీరు ఘోరంగా విఫలులయ్యారు విఫలం అయ్యారు అన్న విషయము వారి ముందు రుజువు చేయబడుతుంది. వారు ఏమాత్రం తిరస్కరించలేని సంఘటనల ద్వారా దీనికి సాక్ష్యాధారాలు సేకరించి చూపడం జరిగింది. ఆ తరువాత సత్యాన్ని సత్యంగా గుర్తించిన